Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్‌కి స్వాగతం. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో గిరిజనులకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు రాథోడ్ సురేందర్ అన్నారు. కామారెడ్డి పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈ నెల 15 నుంచి వచ్చే నెల 15 వరకు అన్ని మండలాల కమిటీ నియమించాలని, ఆ తర్వాత జిల్లా కమిటీ నిర్ణయించడం జరిగిందన్నారు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 40 మంది ఎమ్మెల్యేలు అత్యధికంగా గిరిజనులు ఓట్లతో గెలిచారన్నారు. ఇలాంటి మంత్రివర్గంలో గిరిజనులకు మాత్రం అవకాశం కల్పించడం లేదని అన్నారు.
కామారెడ్డి పట్టణంలో ఏఐబిఎస్ సభ్యులందరూ కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైతే 5 సంవత్సరాలుగా నన్ను బాధ్యతలు ఇచ్చారో, ఈ మా బంజారా గిరిజన బిడ్డలకు ఏదైతే జరుగుతున్న అన్యాయం గురించి, మరి ఏదైతే ఉన్న తాండాల సమస్యలు గురించి, మరి మేము బంజారా సేవా సంఘం అందరము సభ్యులము కలిసికట్టుగా ఈ ఉన్న సమస్యలని పరిష్కారం చేయుటకు నాతో అయినంత వరకు నేను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. మరి అనేక సమస్యలు ఉన్నాయి. తాండాలలో ఉన్న సమస్యలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సమస్యలు మనం చూస్తూనే ఉన్నాం. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 60% గిరిజనులే ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. మరి ఈరోజు మా బంజారా ఎమ్మెల్యేలు ఉన్న ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వకపోవడం, అదేవిధంగా మా బంజారాలకు పోడు భూమిల సమస్యలు గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ఒక 50% మాత్రమే వచ్చినాయి. 50% పోడు భూమి పరిష్కారం ఇంకా కాలేదు. మరి దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం మా పైన దయతలిచి దాన్ని కూడా పరిష్కారం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే మొన్న జరిగిన మా గిరిజన బిడ్డ సింగరు మంగ్లీ పైన అక్రమ కేసులు, ఆ అక్రమ కేసులని ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ దీనిపైన మానుకోవాలనుకొని, అదేవిధంగా యూత్ కమిటీలు చేసుకొని కంప్లీట్ చేసుకున్న తర్వాత రాష్ట్రం మేము కామారెడ్డి జిల్లా కమిటీ అధ్యక్షుడు, కార్యదర్శులు ఇద్దరిని నిర్మించారు. మా కమిటీని కూడా మండల అయిన తర్వాత, మండలాల కమిటీ అయిపోయిన తర్వాత ఈ కమిటీలో ఫుల్ఫిల్ చేసుకొని మా గిరిజనులు ఏదైతే ఉందో సమస్యల పైన కలిసికట్టుగా పోరాడి మేము పనిచేస్తామని నాతో పాటు వచ్చిన మా అన్న మోహన్ నాయక్ గారికి, మరి వివిధ మండలాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పత్రికా సోదరులకు మా ఏదైతే గిరిజనుల పైన మీరు కూడా దయతలిచి రాష్ట్ర ప్రభుత్వం వరకు చేరే విధంగా మీరు సపోర్ట్ చేయాలని చెప్పేసి మీ ద్వారా నేను కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.
Media ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టుగా మా బంజారా బిడ్డ మంగ్లీబాయి ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉంది అమ్మాయి. మరి బర్త్డే పార్టీలు జరుపుకోవడం సహజం. ప్రతి ఒక్కరూ బర్త్డే పార్టీ సెలబ్రేషన్ చేసుకుంటారు. ఆ అమ్మాయి కూడా వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో మరి బర్త్డే పార్టీని జరుపుకుంటా ఉంటే మరి కొంతమంది ఆమె పైన దుష్ప్రచారం చేసి మరి ఆమె పేరును బయట బద్నాం చేసే విధంగా ఆమె మంచి పేరు సంపాదించింది. మంగ్లీ అంటే, మాటకారి మంగ్లీ అంటే మీకు అందరికీ తెలుసు, మీడియా మిత్రులకు. ముందు V6లోనో దేంట్లోనో TV5లో చేసింది అమ్మాయి, తీన్మార్ వార్తలో చేసింది. మరి సొంతంగా కష్టపడి ఆమె ఈ స్థాయికి ఈరోజు ఒక మంచి స్థాయికి చేరుకునే సందర్భం మరి కావాలని కొంతమంది గిట్టని వారు ఆమె పైన అనవసరంగా లేనిపోని సృష్టించి మరి పోలీసులు కూడా కొంత అత్యుత్సాహం చూపించారు దాంట్లో. మరి అక్కడ బర్త్డే పార్టీ సెలబ్రేషన్ జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి వీడియోల ద్వారా రికార్డు చేసి, అంటే ఆమెను కుటుంబ సమేతంగా తల్లిదండ్రులతో ఉంది, మరి వేరే వాళ్ళతో కూడా కాదు. మరి అంత మంచి ప్రోగ్రామ్ను మరి డీజే పెట్టుకోవడం, ఈ మద్యం అనేది అయితే ప్రభుత్వం మద్యం విచ్చలవిడిగా తాగమని వాళ్ళే ప్రోత్సహిస్తా ఉన్నారు. మరి విదేశీ మద్యం కూడా లేదని అక్కడ మరి పోలీసులు కూడా నిర్ధారించడం జరిగింది. మరి ఈ రకంగా ఒక గిరిజన అమ్మాయిని ఇబ్బంది పెట్టడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. మరి ఆ అమ్మాయి వెంబడ ఈ బంజారా సమాజం ఎప్పుడు ఉంటుందని కూడా ఆ అమ్మాయికి మేము ధైర్యం చెప్తా ఉన్నాం. మరి ఆమె పైన అక్రమ కేసులు బనాయించి ఆమెను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఈ బంజారా సమాజం కానీ ఊరుకోదు. ఖచ్చితంగా ఆమె వెంబడి ఉండి ఆమెకు చేదోడు వాదోడుగా ఉండి మేము ఈ ఉద్యమాన్ని కూడా నడుపుతామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా.